మీనరాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయండి. పంచమంలో శుక్రుడు, షష్టంలో రవి, బుధ, కేతువులు. మీనం నుండి ద్వాదశంలో చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఫలితాలు అనుకూలంగా లేవు. నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి కొంతవరకు మేలు జరుగుతున్నా గ్రహణం ఏదో ఒక విధంగా మనసుకి ఆటంకాన్ని కలిగించే అవకాశం ఉన్నది. కాబట్టి జాగ్రత్తగా గ్రహణ నియమాల్ని పాటించండి. ఏకాగ్రతతో పనులు మొదలు పెట్టండి. విజయం వెంటనే లభిస్తుంది. శుభ ఫలితాలు సాధించడానికి కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. వ్యాపారంలో కలిసొస్తుంది. వ్యాపారంలో లాభాలుంటాయి. మేలు చేసేవారున్నారు. ఆవేశం లేకుండా శాంతంగా ఓర్పుతో సమాధానాలు ఇవ్వండి. వివాదాలకు అవకాశం కల్పించవద్దు. కాలం వృధా కాకుండా సద్వినియోగం చేసుకోండి. విసుగు చెందకుండా ఓర్పుతో పనిచేయండి. తోటివారి నుండి ప్రోత్సాహం ఉంటుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సృజనాత్మకతతో పనిచేస్తే అధిక లాభాలను గడిస్తారు. లక్ష్మీ కటాక్షం బ్రహ్మాండంగా ఉంది. ఐశ్వర్యవంతమైన ఆలోచనలు కలుగుతాయి. వాటిని సకాలంలో అమలుపరుచుకున్నట్లయితే మంచి జరుగుతుంది. ప్రతి పనిలో సాధ్యాసాధ్యాలను అంచనా వేసి తగు విధంగా నిర్ణయాలు తీసుకోండి. ఇదే విధంగా ఉద్యోగంలో కూడా పనిచేస్తే కలిసి వస్తుంది. ఆరవ రాశిలో ఉన్న రవి సంతృప్తికరమైన జీవితాన్ని ప్రసాదిస్తారు. ఉద్యోగంలో గుర్తింపు గౌరవాలు లభిస్తాయి. ప్రతిభతో పనిచేసి పెద్దలను ఆకట్టుకుంటారు. సమాజంలో మంచి గుర్తింపు పొందుతారు. మీ వల్ల కొందరికి ఉపకారం లభిస్తుంది. వారాంతంలో శుభం జరుగుతుంది.